Welcome to Telangana Velugu. నేను మీ రాజు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. ఆరు గ్యారెంటీల్లో కీలకమైనది మహిళలకు ఫ్రీ బస్, అలాగే రెండు వందల యూనిట్ల లోపు ఉన్న వారికి ఫ్రీ విద్యుత్, తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు. సో మహాలక్ష్మి పథకాలలో దాదాపుగా ఈ మూడు స్కీ అంటే ఈ మూడు ఉన్నాయి అన్నమాట. ఒకటి ఏంటంటే ఫ్రీ కరెంట్, అది కూడా రెండు వందల లోపు యూనిట్ల వరకు. తర్వాత ఏంది, మహిళలకు ఫ్రీ బస్, ఆల్రెడీ రెండు విజయవంతంగా నడుస్తుంది. తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ ప్రతి ఒక్కరు విమర్శించేది ఏంది, మహిళలకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందలు ఎక్కడ అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ మారింది. దీనికి సంబంధించి ఆ త్వరలో రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నెల ఇరవై ఐదు తేదీ నాడు, అంటే పదిహేను రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశం ఉంటుందని చెప్పేసి గతంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. సో పదో తేదీ నాడు కేబినెట్ లో కీలక నిర్ణయం, బీసీలకు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకొస్తున్నామని చెప్పేసి కీలక నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఇరవై ఐదు నాడు జరగబోయేటువంటి ఆ కేబినెట్ లో దాదాపుగా కీలక నిర్ణయం ఏం తీసుకోబోతున్నారు అంటే, ప్రతి మహిళలకి అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన యువతులు, మహిళలకు నెలకి రెండు వేల ఐదు వందలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నెల ఇరవై ఐదున జరిగే కేబినెట్ భేటీలో ఈ స్కీమ్ పై చర్చించినట్లు తెలుస్తుంది. అలాగే అన్ని విభాగాల నుంచి కేబినెట్ భేటీకి నివేదికలు పంపించాలని సిఎస్ రామకృష్ణారావు అధికారులను సూచించారు. సో ఇప్పుడు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, తర్వాత బడ్జెట్లను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు. ఒకవేళ ఇంట్లో అత్తా కోడళ్ళు ఉంటే అత్తా కోడళ్ళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. సో ఇది కే మళ్ళీ ఇక్కడ కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికా లేకపోతే ఇంకెవరికా, అందరి మహిళలకు ఇస్తారా అన్నది మాత్రం ప్రస్తుతం దానిపైన ఒక క్లారిటీ అయితే లేదు. ఆ కొన్నిటికి చాలా వరకు కండిషన్స్ అయితే పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఐదు వందల రూపాయలకి సిలిండర్ అన్నారు, కాకపోతే కొన్ని కేవలం తెల్ల రేషన్ కార్డు వారికి అని చెప్పేసి అన్నారు. రెండు వందల కరెంటు కూడా ఆ కేవలం తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారికి, తర్వాత సొంత కొన్ని కండిషన్స్ పెట్టడం అనేది జరిగింది. మళ్ళీ ఇక్కడ కూడా కేవలం గ్రామీణ స్థాయిలో ఉండే మహిళలకే ఇస్తారా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారా అన్న విషయాలు కూడా అధికారులతో అధికారులతో చర్చిస్తున్నారు. ఈ నివేదికను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా త్వరలో నా ముందర ఫైల్ ఉండాలి అని చెప్పేసి ఆదేశించడం, వెంటనే సిఎస్ రామకృష్ణారావు గారు కూడా అధికారులను సూచించడం అనేది జరిగింది. అటు బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉండడంతో దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికీ అంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చి పదిహేను రోజులు అవుతున్నా మరి గవర్నర్ గారు ఇప్పటి వరకు ఎటువంటి దానిపైన స్పందించకపోవడం, తర్వాత ఆర్డినెన్స్ ఒకవేళ గవర్నర్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోతే తదుపరి నిర్ణయం ఏం తీసుకోవాలన్నది కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. ఒకటి బీసీ ఆర్డినెన్స్ గురించి చర్చించే అవకాశం ఉంది ఇరవై ఐదు కేబినెట్ భేటీలో. అలాగే మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు స్థానిక సంస్థల ఎన్నికల లోపు గ్రామ స్థాయిలో అయినా సరే ఇస్తే మాత్రం డెఫినెట్ గా అంతో ఎంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది. మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ కావచ్చు, ఫ్రీ విద్యుత్ కావచ్చు, అలాగే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఆరు గ్యారెంటీలో భాగంగా విజయవంతం అయ్యే అవకాశం ఉంటదని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వడం ఆ ఎంతవరకు పాసిబుల్ అనుకోవచ్చు? మళ్ళీ ఇక్కడ కూడా కండిషన్స్ ఏమన్నా పెడతారా, కేవలం తెల్ల రేషన్స్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారా అన్నది వేచి చూడాల్సిన విషయం. మరి రెండు వేల ఐదు వందలు వస్తాయని మీరు అనుకుంటున్నారా? ఇప్పుడు రెండు వేల ఐదు వందల తర్వాత ఏమంటారు, మళ్ళీ తులం బంగారం అంటారు, మళ్ళీ స్కూటీలు అంటారు, మళ్ళీ సైకిల్ అంటారు, మళ్ళీ నిరుద్యోగ భృతి అంటారు. సో వీళ్ళు దాదాపుగా నాలుగు వందల హామీలు ఇచ్చారు. ఎస్సీ డిక్లరేషన్ అని, ఎస్టీ డిక్లరేషన్ అని, రైతు డిక్లరేషన్ అయితే ఇంకా సగం సగమే ఉంది. ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ అన్నారు, దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే, ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాలేదు. తర్వాత రైతు భరోసా పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. తర్వాత వడ్లకి క్వింటల్కి ఐదు వందలు అన్నారు, కేవలం ఇప్పుడు సన్న వడ్లకి మాత్రమే ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఈ రెండు వేల ఐదు వందల కూడా ఏమైనా కండిషన్స్ పెడతారా అన్నది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.